వనపర్తి జిల్లా చిట్యాల ఉన్నత పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు బి గిరిరాచారి నేనే, ప్రాథమిక పాఠశాల ఇన్ఛార్జ్ ఉపాధ్యాయుని శోభ మరియు అట్లాగే వనపర్తి జిల్లా చెల్మి సంస్థ అధ్యక్షుడు ఆంగ్లోపాధ్యాయుడు సిద్ధి రవిసార్ ఆధ్వర్యంలో ఈరోజు భారత వీరనారి, దళిత మహిళ, దళిత భూమి జనపుత్రిక జల్కారిబాయి గారి జయంతి నవంబర్ ఇరవై రెండు. జల్కారిబాయి నవంబర్ ఇరవై రెండు పద్దెనిమిది వందల ముప్పైలో ఝాన్సీ సమీపాన గల భోజ్లా అనే గ్రామంలో సదోర్ సింగ్ జమునాదేవి అనే వ్యవసాయ కూలీ కుటుంబం, కోరీ కుటుంబం, దళిత కుటుంబంలో జన్మించిన వీరనారి. చిన్నప్పుడే తల్లి మరణించడంతో తండ్రి పెంపకంలో పెరిగి కత్తిస్వాము అంటే గుర్రపు స్వారీ యుద్ధ విద్యలు నేర్చుకొని పశువుల కాపరిగా ఉంటూ తనపై దాడి చేసిన పులిని చాకచక్యంగా కర్రతో సంహరించి సంచలనం సృష్టించింది. తర్వాత పూరణ్ సింగ్ అనే ఆయుధ విభాగ అధిపతి ఝాన్సీ లక్ష్మీబాయి సైన్యంలో ఆయనను వివాహమాడి లక్ష్మీబాయికి సన్నిహితంగా మారి ఆమె సైన్యంలో దుర్గావాహిని అని సైన్యానికి అధిపతిగా ఉండి ఆ రోజు పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు అంటారు. ప్రథమ స్వాతంత్ర సంగ్రామంలో ఝాన్సీ లక్ష్మీబాయిని కోట వెనుక నుంచి జనరల్ హగ్ రోజ్ అనే బ్రిటిష్ జనరల్ ముట్టడిస్తే ఆమెను తప్పించి, ఆమె రూపంలో ఉంది, ఇద్దరు ఒకే పోలిక, ఆమెను తప్పించి నేనే ఝాన్సీ లక్ష్మీబాయిని అంటూ కోట ముందర నిలబడి బ్రిటిష్ సైన్యంతో పోరాడి ఆ అమ్మ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది అంటే ఏప్రిల్ మూడున పట్టుబడి తర్వాత ఏప్రిల్ నాలుగున మరణించిందని మన చరిత్రలో, అంటే మరణించింది తెలియదు, పట్టుబడింది, తర్వాత ఆ అమ్మని ఏం చేసిందో తెలియదు. ఈనాటికి బుందేల్ఖండ్ ఆ ప్రాంతంలో ఝాన్సీ లక్ష్మీబాయితో సమానంగా ఈమె సాహస కృత్యాలను జనులు జానపదులు పాటలుగా పాడుకుంటారు. ఈమె సాహసానికి స్ఫూర్తిగా ఈరోజు ఆ రోజుల్లో మన భారత ప్రభుత్వం కూడా పోస్టల్ స్టాంపును విడుదల చేసింది. ఆ పోస్టల్ స్టాంప్ ఇప్పటికి కూడా జల్కాయి బా జల్కారిబాయి పేరుతో పోస్టల్ స్టాంప్ ఉంది. కనుక అటువంటి సాహస వీరనారి చరిత్రలు విని మీరు కూడా అలాంటి విద్యార్థినులు సాహసోపేతమైన దేశభక్తిని పెంపొందించుకోవాలని ఆశిస్తూ ముగిస్తున్నాం.